నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ గోధుమ రవ్వతో పాయసం. చూసారు కదా ఈ కాంబినేషన్ అయితే, మరొకసారి అయితే ఇలా ట్రై చేయండి. మరి ఈ కాంబినేషన్తో పాలతో కూడా ఇలాగే చేసుకోవచ్చు అండి. మీరు బియ్యంతో మనం పరమాన్నం చేసుకుంటాం కదా, అలాగే పాలతో కూడా గోధుమ రవ్వతో ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నైవేద్యాలు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈరోజు అయితే ఇక్కడ గోధుమ రవ్వతో పాయసం కోసం అండి. గోధుమ రవ్వ అయితే చూడండి, నేను కొంచెం లావుగా ఉన్నది తీసుకున్నాను, మరీ సన్న జవ్వ కాకుండా, సన్నగా జవ్వ రవ్వ కాకుండా. ఇక్కడ నేను ఒక కప్ వరకు తీసుకున్నానండి గోధుమ రవ్వ. అలాగే దీంట్లోకి ఒక ముప్పావు కప్ వరకు బెల్లం తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. అలాగే పిస్తా ఒక పది పన్నెండు వరకు, జీడిపప్పు ఒక ఇరవై వరకు తీసుకున్నాను. యాలకుల పొడి ఒక స్పూను. వీ ఇవన్నీ వేయించుకోవడానికి నెయ్యి, అలాగే ఈ క్వాంటిటీకి తగినట్లుగా మనకి రవ్వ ఉడికించుకోవడానికి వాటర్ కూడా. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకైతే మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నెయ్యి తీసుకుంటున్నాను నేను. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్. ఇక్కడ నెయ్యి అంతా కరిగిన తర్వాత ముందుగా ఎండు కొబ్బరి, అలాగే జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాతనే నేను ఇక్కడ పిస్తాపప్పు కూడా వేసి వేయించుకుంటాను. కొంచెం కలర్ మారాలి ఇక్కడ జీడిపప్పు మనకి. లో ఫ్లేమ్లోనే ఉంచి దగ్గరుండి వేయించుకోవాలండి రెండు మూడు నిమిషాల పాటు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కలర్ మారుతున్నప్పుడే ఇందులోకి పిస్తాపప్పు కూడా వేసేసుకుంటున్నాను. పిస్తాపప్పునైతే నేను ఒకటికి మూడు బద్దలుగా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఇదే నెయ్యిలో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ రవ్వ వేయించుకోవడం కోసం. నెయ్యి కరిగిన వెంటనే ఇందులోకి గోధుమ రవ్వ వేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొంచెంగా పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఈ లోపలైతే దీనికి తగినట్లుగా నేను కొంచెంగా వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒకటికి నాలుగు కప్ మూడున్నర కప్పుల వరకు వాటర్ ఇందులోకి తీసుకొని హై ఫ్లేమ్లో ఉంచి మరిగించుకుంటున్నాను. మూడున్నర కప్పుల వరకు తీసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ ఇక్కడ కొంచెం వాటర్ అయితే మరగాలి.
ఇక్కడ రవ్వ చూడండి, మనకి వేగినప్పుడు తెలుస్తుంది వైట్గా వచ్చేస్తుంది రవ్వ అంతా. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవడం వల్ల మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే మరిగిన తర్వాత ఇంకొక బౌల్లోకి బెల్లం తీసుకొని కొద్దిగా కరిగించుకుంటున్నాను. వెయిట్ చేసిన వాటర్ని ఇందులోకి వేస్తున్నాను. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ రవ్వ ఉడికేటప్పుడే యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను నేను. మూత పెట్టేస్తున్నాను. ఈ లోపల బెల్లం కరిగించేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇందులోకి బెల్లం మొత్తం వేసేసుకుంటున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి. చూడండి, ఇంకా ఉడకాలి రవ్వ. కొంచెం మెత్తగానే ఉంది, ఉప్మాకైతే సరిపోతుంది. కానీ ఈ పాయసంకి ఇంకొంచెం రవ్వ ఉడకాలి. అందుకే నేను కొంచెం వాటర్ క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది, చూసారు కదా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. నేనైతే ఫిల్టర్ చేసుకుంటున్నాను. మూత తీస్తున్నానండి రెండు మూడు నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, వా మనకి రవ్వ అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కొన్ని పక్కకు తీసుకున్నాను చివరికి గార్నిష్ చేసుకోవడం కోసం. ఒక నిమిషం పాటు వీటిని ఇలా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం వేసేసుకుంటున్నాను. బెల్లం పాకం పాకంలాగా రావసరం లేదండి, జస్ట్ మనకి కరిగిపోతే చాలు. మీరు బెల్లం తీసుకున్న క్వాంటిటీ సరిపోకపోతే పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లంతోనే టేస్ట్గా ఉంటుంది. బెల్లంతో రవ్వ కొంచెం ఉడకాలి. ఇక్కడ మామూలుగా అయితే నేను తీసుకునే బెల్లం అంతా రంగులేని బెల్లం అండి, కొంచెం డార్క్గా ఉంటుంది మనకి, లైట్గా చాక్లెట్ కలర్లో. ఈరోజు అయితే అది అందుబాటులో లేదు కాబట్టి ఈ బెల్లం వాడాను. చూడండి, రవ్వ అంతా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడే నేను ఇందులోకి నెయ్యి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లోకి నెయ్యి అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేయడానికి చాలా త్వరగా అయిపోతుంది. రైస్తోనే చేయాలని ఏం లేదు. రైస్తో తినలేరు అనుకునే వాళ్ళకి, అంటే రైస్ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలా గోధుమ రవ్వతో ట్రై చేసి చూడండి. మీరు ఇది పాలతో కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా చూసారు కదా గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా చేసుకుంటే చక్కగా మనకి బెల్లం పరవాన్నం కన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు పాలతో కూడా ఇలాగే చేసుకోవచ్చండి. బియ్యం బదులుగా పా గోధుమ రవ్వ, పాలు, కొంచెం పెసరపప్పు వేసుకుంటే చాలు. ఆ కాంబినేషన్తో కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఎండు కొబ్బరి కూడా పడింది కాబట్టి టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుంది. మీరు తింటుంటే ఎండు కొబ్బరి పలుకులు కూడా పంటి కింద పడుతూ ఉంటాయి కాబట్టి సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.